ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. మనము నాలుగవ భాగంలో ఉన్నాము. అయితే ఈ యొక్క దశమ భాగము, ఈ దశమ భాగము ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది అనేక మంది సేవకులు కూడా ఇది ఇవ్వక్కర్లేదని కొందరు ఇవ్వరివ్వాలని. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే ఇవ్వాలి అని చెప్తుంది. దశమ భాగము యెహోవా సొమ్ము. దశమ భాగం అనేది అందరూ ఎవరండి, ఎవరికైతే విశ్వాసం ఉన్నదో, ఎవరైతే దాన్ని గమనిస్తున్నారో వారు మాత్రమే ఇస్తారండి. అదే విధముగా 10వ వంతు దశమ భాగము అనగా నువ్వు ఒక రూపాయి కష్టపడితే 10 పైసలు ఇవ్వాలి. అలాగే 100 రూపాయలు కష్టపడితే 10 రూపాయలు ఇవ్వాలి. 1000 రూపాయలు కష్టపడితే 100 రూపాయలు దశమ భాగం ఇవ్వాలి. అయితే మీరు తీస్తున్నారంటే మా అమ్మగారు రక్షింపబడి నుంచి కూడా దశమ భాగము తీస్తారు. అంతేకాదు, ఆమె ఇంటికి ఏమి వచ్చినప్పటికీ కూడా ఆ భర్త అయితే దోషుడితో తీసి వేస్తూ ఉంటారు. దశమ భాగము ఎప్పుడూ ఆవిడ దొంగిలించడం ఆవిడ జీవితంలోకి తెలియదు. అలాగే మా చెల్లి, మా వాళ్ళందరూ ఎక్కువ దశమ భాగాలు ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈయుడి ఇవ్వబడును అంటే విశ్వాసమును చూడడానికి దేవుడు. నువ్వు ఇస్తేనే కదా విశ్వాసము, నువ్వు ఇవ్వకుండా విశ్వాసం ఎలా ఉంటుంది? నీకు నువ్వు ఉండాలి, దేవుడు నిన్ను ఆశీర్వదించేయాలి. అలా కాదమ్మా, దశమ భాగం ఇస్తేనే నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు దీవింపబడతావు. ఎందుకంటే నీ ద్రాక్షారసము పొంగి పొర్లాలంటే నువ్వు దశమ భాగం ఇవ్వాలి. నీ ఇంటిలో అన్ని పప్పులు ఊపులు అన్నీ కావాలంటే నీకు దశమ భాగం ఇవ్వాలి. ఎందుకంటే ఆ విశ్వాసమును చూసి ఇవుడి ఇవ్వబడును, ఇవ్వకుండా ఇవ్వడు. అంటే నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఇస్తాడు. నూరంతలు ఎప్పుడు ఇస్తాడు? నీ ఇంటి పరిస్థితిని చూసినప్పుడు నూరంతలుగా ఇస్తాడు. ఇంకా అనేక మందికి ఇచ్చాడు బైబిల్ గ్రంథంలో. బైబిల్ గ్రంథంలో అనేక మంది ఇచ్చి ఉన్నారు. సేవకులను పోషించారు. సేవకులు చాలా భయంకరంగా సేవలు చేస్తారు. అంతేకాదు, దశమ భాగం ఇవ్వడం వల్ల దాసుడు బాగుపడతాడో లేదో కానీ నువ్వు బాగుపడతావు. దశమ భాగం ఇవ్వకపోతే నువ్వు చెడిపోతావు. అలాగే నాకు డబ్బులు సాధారణంగా ఉండవండి. అయితే ఒక 500 రూపాయలు వచ్చినప్పుడు నేను ఒక 50 రూపాయలు ఆ యొక్క డిబ్బీలో వేసేస్తూ ఉండేదాన్ని, ఆ యొక్క కానుక పెట్టెలో వేస్తూ ఉండేదాన్ని. ప్రభువా నాకు ఇవ్వమన్నప్పుడు ఒక 1000 రూపాయలు నెలకు వస్తూ ఉండే వాళ్ళు ఇచ్చినట్టు డబ్బులు మా వాళ్ళు ఇచ్చినవి. అందులో ఒక 100 రూపాయలు దశమ భాగంగా నేను తీసి ఇచ్చేదాన్ని. అయితే ఒక సమయంలో ఒకరికి చెప్పడం జరిగింది, ఇలా నేను దశమభాగం దశమభాగం అంటారండి సేవకులు, అలా అండి ఇలాగని అన్నప్పుడు నేను కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే నేను కూడా నేను నాకు ఒక 1000 రూపాయలు వస్తాయండి, నేను 100 రూపాయలు వేసేస్తున్నాను కవర్లోని అన్నప్పుడు ఎలా వస్తున్నాయి 1000 రూపాయలు ఎలా వస్తున్నాయి చూసారా? ఎలా ఉందంటే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. అలాగే మరి దేవునికి దశమ భాగం ఇవ్వడం తర్వాతని చూడు, గమనించు, గ్రహించు. నువ్వు దశమ భాగం ఇవ్వడం వల్ల అది నీ ఇంటిలో సమృద్ధిని వస్తుంది. అది దేవుని యొక్క బిరుదులో ఒక క్రమమై ఉన్నది. అంతేకాదు అది పరలోకమునకు ధనము సమకూర్చుకుంటున్నావు నువ్వు. ఇక్కడ దశమ భాగం ఇవ్వడం వల్ల, ఇక్కడ సంఘాలని ఆదరించడం వల్ల నువ్వు ఆదరించబడి అనేక మందికి ఆదరించబడుటకు సహాయపడుతుంది. అలాగే క్రైస్తవ సంఘాలు అంటే ఇప్పుడు అనేకమైన కేటగిరీలు వచ్చినాయి. అప్పుడు ఉన్నాయి ప్రెసిడెంటు, సెక్రటరీలు, ఇలా అనేక మంది ఉంటూ ఉంటూ ఉంటారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా జీవితం అనేది ఒక్కటే కాబట్టి ఎదురు ఈతలు వ్యతిరేకములు అనేక వస్తూ ఉంటాయి. అవి సంఘములైనా ఇంటిలోనైనా బయటైనా వ్యతిరేకం అనేది వచ్చినప్పుడు వారి మీద దాడి చేయడం కాదు, కానీ దాన్ని తప్పించుకునే ముందుకు వెళ్ళడం అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. అటువంటి వారినే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరో మాట అన్నారు కదా అని మాటకు మాట, దెబ్బకు దెబ్బ, కీడికి కీడు, కీడికి ప్రతి కీడు చేయవద్దు. యేసు ప్రభు వారు మంచి మాటలు చెప్పి ఉన్నారు. అలాగే మరి ఆదరించుకోవాలి. ఆదరించలేనప్పుడు వదిలే. నువ్వెన్ని సంఘాలు మారుతావు, ఎంతమందిని మార్చగలుగుతావు? నీ ఇంటి వారితో నువ్వు సమాధానము పడు. కష్టానికైనా సుఖానికైనా నీ ఇంటి వారు ఉంటారు. సంఘము అప్పుడు ఉండేది, ఇప్పుడు ఉండుతుందా లేదా అనేది వారికి తెలుసు. ఎందుకంటే దేవుని యొక్క ఎవరి చేత ఏ విధముగా పని చేయించుకోవాలనేది దేవుడు చేయించుకుంటాడు. మరి ఈ దశమ భాగముతో మేమిచ్చి చూసాము, ఇవ్వండి, దేవుడికి ఇవ్వబడతారని అనేక విధములుగా దశమ భాగం ఇవ్వడం వల్ల ఆశీర్వదింపబడతారు. ఆవిడెవరో ఉంటుంది, బాత్రూంలో కూర్చుని ఏడ్చుకొని, నువ్వు ఎక్కడ కూర్చుని ఏడ్చుకొని నువ్వు ఆశీర్వదింపబడవు, అలాగే ఉంటావు. దేవునికి ఇచ్చిన వారిలో ఉంటుంది. ఇవ్వక్కర్లద్దు అని చెప్పేటువంటి దైవ సేవకులు ఉంటారు చూడండి, వాళ్ళకి ఏదీ తెలియదు. ఈ యొక్క నూతనంగా మేము దైవ సేవకులంటూ వస్తూ వారికి అసలు వాక్యము తెలియదు, కష్టము తెలియదు, దైవ చిత్తమే తెలియదు, మాట్లాడుతూ ఉంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.